నమస్తే అక్కో హౌస్ వైఫ్స్. ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే స్నాక్స్ నేను బంగాళదుంపలతో చేసుకుంటున్నాను. 3 పెద్ద బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. వాటిని బాగా నీళ్ళలో కడిగి పైనంతా తొక్కు తీసేసి ఇలాగా చిన్నగా చేసుకున్నాను. చూడండి, ఇలా వీడియోలు చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసుకున్నాను లేయర్ లేయర్గా. ఇప్పుడు వాటిని మళ్ళీ మనము పొడగ్గా ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలాగా వీడియోలు చూపిస్తున్నట్టుగానే వీటన్నింటినీ కూడా ఇలాగ బాగా చేత్తో ఇలాగ అనుమానం ప్రెస్ చేసామంటే అన్నీ విడిపోతాయి. ఇలా విడిగిపోయిన తర్వాత మనము వీటన్నింటినీ కూడా మనము ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఎందుకంటే మనం పిండి కలుపుకుంటే దానికి బాగా ఫ్రీగా ఉంటుంది కదా, అందుకని బౌల్లోకి అన్నీ వేసేసుకొని నేనైతే పిండికి రెడీ చేసుకుంటున్నాను అనమాట స్నాక్స్ కోసం. దీంట్లోకి నీళ్ళు అయితే అస్సలు వేయలేదండి నేను. ఓన్లీ మొక్కజొన్న పిండి 3 స్పూన్లు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే కొద్దిగా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా అంటే 1 స్పూన్, నాకు కారంకి 1 స్పూన్ చాలు అనుకున్నాను, అందుకే 1 స్పూన్ తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. వీటన్నింటిని కూడా వాటర్ ఏమీ వాడకుండా ఇలాగైతే కలిపేసుకుంటున్నాను. ఇదే వాటర్ సరిపోతుంది అనమాట, బంగాళదుంపల్లో ఉండే నీరే మనకి. చూడండి ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇలాగ ముద్దగా తీసుకొని నూనె బాగా వేడైన తర్వాత మంటని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. ఇలా ముద్ద ముద్దగా తీసుకొని, లేదంటే మనకి విడిపోతాయి అన్నమాట. చూడండి, ఆటికి 2 పోయాయి అవి పక్కన. సరే అండి, ఇక మీదటైతే మనము ఇలాగ ముద్దగానే వేసుకుందాం మంచిగా. చూడండి, ఇలాగైతే వీడియోలు చూపిస్తున్నట్టుగా అన్నీ కూడా వేసుకునేసి మనము కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము తిప్పేసుకోవాలి రెండో వైపు. తర్వాత ముందుగానే అన్నామంటే అది చెమ్మ వల్ల త్వరగా విడిపోతాయి అన్నమాట. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే మనకి పక్కనకి ఏమి చెదరకుండా బాగుంటాయి. కలర్ వచ్చిన తర్వాత కొద్దిగా ఏదైనా అతుక్కున్నా కూడా ఒకటికొకటి మనం తీసేసుకోవచ్చు ఈజీగానే, ఏం కాదు. ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత మనము వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకోవచ్చు. చూడండి కలర్ ఎంత బాగా వచ్చాయి. వీటిని పిల్లలు సాయంత్రం ఇంటికి రాగానే ఏదో ఒకటి తినడానికి కావాలంటారు కదా, ఇలాగైతే స్నాక్స్ చేసి పెట్టండి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఎప్పుడు మనం హెల్తీగా హెల్తీగా అని కొన్ని మనం వాళ్ళకి ఇస్తూ ఉంటాము. ఇలాగ ఏదైనా వెరైటీగా చేస్తే వాళ్ళు కూడా మంచిగా తింటారనమాట. చూడండి, ఇప్పుడు మిగిలిన పిండి అంతా కూడా సేమ్ ఇలాగే ఇదే ప్రాసెస్లోనే మనం వేసుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని తిప్పేసుకొని రెండో వైపు కూడా బాగా కాల్చుకొని తీసేసుకోవాలన్నమాట. వీటిని తింటే చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. నేనైతే ట్రై చేశాను, నాకు చాలా బాగా వచ్చాయి అన్నమాట. మా పిల్లలకి, మా ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చాయి. చూడండి, దీన్ని అయితే నేను సాస్లో అద్దుకొని తింటున్నాను. మీకు కావాలంటే ఉత్తవే కూడా తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా వచ్చాయి. నచ్చితే కామెంట్ చేయండి.